శెట్టిబలిజల మనోభావాలు దెబ్బతీయవద్దని శెట్టిబలిజ జన జాగృతి జిల్లా అధ్యక్షులు రాయుడు నాగేశ్వరరావు, ట్రెజరర్ రాయుడు సుధాకర్ అన్నారు. ఈ సందర్భంగా కాకినాడ శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, కాకినాడ రూరల్ గతంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్లు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఇటీవల జరిగిన లోకేష్ పుట్టినరోజు జన్మదిన వేడుకల్లో కొంతమంది శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని దెబ్బతీసే విధంగా అగ్రవర్ణానికి చెందిన వ్యక్తిని ప్రోత్సహించడం సరికాదన్నారు. జనగణనలో బీసీ కులగణనను చేపట్టాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు 34% ఇవ్వగా జగన్ ప్రభుత్వం 24% తగ్గించడం జరిగిందన్నారు. దీనివల్ల సర్పంచ్ ఎన్నికల్లో 1600 మంది బీసీలకు పదవులు లభించలేదన్నారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ are Sudhakar, Kari Gopalakrishna, Kadali Sai, Govindarajulu, Shiva, Krishnamurthy, Narala Srinivas, K Satyababu, Satyanarayana, Pilli Sridhar తదితరులు పాల్గొన్నారు.
మరి పాత్రికేయులకు నా నమస్కారం అండి. శెట్టిబలిజ జనజాగృతి సంఘానికి నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. మేము మా శెట్టిబలిజ జనజాగృతి సంఘం ముఖ్యంగా బీసీ కులగణన గురించి మేము గత 2 సంవత్సరాలు బట్టి పోరాడుతున్నాం. ఈ కులగణన జరిగినప్పుడు బీసీల కులగణన కూడా జరపాలి సైమల్టేనియస్గానే మా విన్నపం. ఎందుకంటే 1920వ సంవత్సరంలో బ్రిటిష్ వారు ఉండగా వాళ్ళే చేశారు బీసీ కులగణన. స్వతంత్రం వచ్చి మరి ఇన్నాళ్ళు అయింది, మన భారతదేశంలో ఏ నాయకుడు కూడా బీసీల కులగణన జరపడానికి పూనుకోలేదు. ఎందుకంటే ఎప్పుడో జరిగిన కులగణన బేస్ చేసుకునే మాకు ఈ బీసీలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అట్లాగే విద్యలోని రాజకీయంగాను కూడా పర్సంటేజీ ఏమీ పాటించటం లేదు. ఎప్పుడో మరి ఎన్టీ రామారావు గారు ఉండగా ఆయన 34% ఇచ్చారు. తర్వాత జగన్ గారు వచ్చాక 24% చేశారు ఈ బీసీ రిజర్వేషన్. దానివల్ల మేము 16,000 మంది సర్పంచుల పదవులు కోల్పోయాము. మరి అది బేస్ చేసుకునే మేము ఈ రోజుని ఈ శెట్టిబలిజ జనజాగృతి మనం రాజకీయంగా చైతన్యపరుస్తున్నాము. మేము మాకు కూడా కులగణన జరగాలని. అదేవిధంగా మేము కాకినాడ 2 నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా మాకు బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గంకే సీటు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ సంవత్సరం మాత్రము ఈసారి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేనకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము కలిసి పనిచేసి ఆయన విజయానికి మేము కృషి చేశాము. మరి ఇటువంటి తరుణంలో మేము మా బీసీ మా శెట్టిబలిజ వర్గీయుల్లోనే మరి పార్టీ ఇన్ఛార్జ్ పదవులకు కానీ అట్లాగా పాటుపడుతున్నారు. ఈ తరుణంలో మరి గౌరవనీయులు కాకినాడ నగర ఎమ్మెల్యే గారైన కొండబాబు గారు, అదేవిధంగా గౌరవనీయులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చి ఇక్కడ మా శెట్టిబలిజల మనోభావాలకు దెబ్బతినేటట్లుగా ఇంకొక వ్యక్తిని వారు ప్రోత్సహించవచ్చు తప్పు కాదు, కానీ వారికి చేయలేనిది లేదు, వారే ఇంద్రుడు, ఆయనే ఎమ్మెల్యేకి తగును, ఎంతైనా ఖర్చు పెడతారు, ఏమైనా చేస్తారు, ఆయనకే ఎమ్మెల్యే ఇవ్వాలన్నట్లుగా మాట్లాడారు. అది మా శెట్టిబలిజ వర్గీయులందరికీ బాధాకరం కలిగింది. ఎందుకంటే మేము ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నాము. మా సపోర్టు గౌరవనీయులు కొండబాబు గారు, మీరు ఎలక్షన్లో 1999లో ఉంచినప్పటి నుంచే మేము మా బీసీల తరపుని రాయుడు నాగేశ్వరరావు గారు మీ వెనుకనే ఉండి మా సంఘీయులు పెద్దలు కడలి సూర్యనారాయణ గారు, మా శెట్టిబలిజ సంఘీయులందరినీ మీ వెనకాల మేము ఉండడం మీ గెలుపు కృషి చేశాము. అటువంటిది మీరు మా మనోభావాలు దెబ్బతినేటట్లుగా ఇంకొకరిని వచ్చి మా ఆయన్ని చాలా పొగడడం అనేది మేము సహించలేకపోతున్నాము. మరి మా మనోభావాలు దెబ్బతీయకండి. మరి ముందు ముందు కూడా మా అవసరాలు మీకు ఉంటాయి. మనం అందరం బీసీలం, మన బీసీలు అందరూ ఏకమయ్యి ప్రయత్నం చేసి అందరిని మనం బీసీలు నెగ్గించుకునే అట్లాగే కృషి చేద్దాము. దయచేసి ఇంకెప్పుడు మీరు ఇట్లా విషయాలు మమ్మల్ని వేరుపరచకుండా అందరినీ కలుపుకెళ్ళేలా ఉంటారని సభాముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాము.
పాత్రికేయులకు నమస్కారం. నా పేరు రాయుడు నాగేశ్వరరావు, జిల్లా శెట్టిబలిజ జనజాగృతి అధ్యక్షుడిని. అలాగే మా జనరల్ సెక్రటరీ కరి గోపాలకృష్ణ గారు, మా ట్రెజరర్ గారు రాయుడు సుధాకర్ గారు, కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. విషయం ఏంటంటే, కాకినాడ రూరల్ నాయకర్ గారు కాలం చేసిన తర్వాత, పెద్ద ఆయన స్వర్గస్థులు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చెట్టిబలిజలకి ఇవ్వడమే సాంప్రదాయంగా జరిగింది. ఈరోజు శెట్టిబలిజ ఏతరులు వచ్చేసి ఈ నియోజకవర్గం మాది మాది అని అనడం మొదలెట్టారు. దాంట్లో భాగంగా రూరల్ కో కన్వీనర్ అయినటువంటి కట్కశెట్టి బాబీ ప్రభాకర్ అనబడేవాడు, ఆయన మొన్న లోకేష్ గారు ఒక పుట్టినరోజు జరుపుకున్నారు.
సరే, జరుపుకోవడంలో మాకు ఆక్షేపణ ఏం లేదు, జరుపుకోవాలి. అయితే ఆ కార్యక్రమానికి ఇద్దరు ప్రముఖులు బీసీ నాయకులు హాజరయ్యారు. ఒకరు గౌరవనీయులైన కొండబాబు గారు, ఒకరు గౌరవనీయులైన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. మరి వీరిరువురు కటకంశెట్టి బాబీని ఇంద్రుడు చంద్రుడు, ఆయనంత నాయకుడు లేడు, లక్షల కోట్లు ఖర్చు పెట్టేస్తున్నాడు, ప్రజలకి ఎనలేని సేవ చేస్తున్నాడు అని చెప్పుకుంటూ వచ్చారు. మరి అక్కడ శెట్టిబలిజ నాయకులు ఎప్పటి నుంచో కాకినాడ రూరల్లో తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ, డబ్బులు వెచ్చిస్తూ, శ్రమను వెచ్చిస్తూ, జనాల్ని సమీకరించి కష్టపడుతున్న తెలుగుదేశం నాయకులు శెట్టిబలిజలు అక్కడ ఉన్నారు. మరి బీసీ నాయకులైనటువంటి వీళ్ళకి మరి కటకంశెట్టి ప్రభాకర్ని అంతగా హైలైట్ చేయవలసిన అవసరం ఏమొచ్చిందో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మాకందరికీ కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మా ఇలాకాలోకి వచ్చి, శెట్టిబలిజల ఇలాకాలోకి వచ్చి, కొండబాబు గారు మీరు పెద్దవారు, మేము శెట్టిబలిజలు 99 నుంచి మీ కొరకు కడల సూర్యం గారి నాయకత్వంలో, రాయుడు నాగేశ్వర నాయకత్వంలో మీకు శెట్టిబలిజలు, ఇక్కడ బీసీలు తదితర సామాజిక వర్గాలన్నీ కూడా మీ గెలుపు కోసం కృషి చేశాయి. అటువంటిది మరి కటకంశెట్టి ప్రభాకర్ అంత హైలైట్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది మాకేం అర్థం కావట్లేదు. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. అక్కడ మీరు బీసీ, మా బీసీల్ని మీరు ప్రోత్సహించాలి. కటకంశెట్టి ప్రభాకర్ని మీరు పొగడడం ద్వారా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఏ సంకేతం పంపిస్తుంది? ఏ పంపిస్తున్నారు సంకేతం మీరు? అంటే ఇక్కడ శెట్టిబలిజ నాయకులు అసమర్థులనా, ఎవరు లేరనా? ఎంతమంది ఇప్పుడు కాకినాడ రూరల్లో పార్టీ ఇన్ఛార్జి కోసం శెట్టిబలిజ నాయకులు ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలో మీరు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలా చెప్పడం ఎంతవరకు సమంజసం అండి, ఎంతవరకు న్యాయం అండి? అదే మీ ఇలాకాలోకి మేము వచ్చి ఇంకో వ్యక్తిని ప్రమోట్ చేస్తే మీరు సహిస్తారా, ఊరుకుంటారా? దయచేసి మీరు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మీరు ఎంతో కులంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన వాళ్ళు, మీరు ఎంతో గొప్పవారు, ధైర్యం గలవారు, ఎన్నో కష్టాలు ఓర్చి మీరు ఎన్నో పదవులు అవరోహించారు. ఈరోజు తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఇలా ప్రమోట్ చేయడం భావ్యమా ప్రభాకర్ని, బాబీకి అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తే అతను ఎంత ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేస్తున్నాడు, అతను చేస్తున్న వ్యాపారాలు ఏంటి?
ఇవన్నీ మాకు కావాలి. మా ఇలాకాలోకి ఎవరు పడితే వాళ్ళు వచ్చి తలదూరిస్తే మేము ఊరుకునేది ఉండదు. ఇక్కడ శెట్టిబలిజలో, ఇక్కడ శెట్టిబలిజలు తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఎవరికలు తెచ్చుకుంటారు. 124లో కూటమిలో భాగంగా జనసేనకి ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి తెలుగుదేశం అక్కడ చెట్టిబల్జీలకే సీట్ ఇవ్వడం జరుగుతుంది. శెట్టిబలిజలు నెగ్గి తీరుతాం. దయచేసి మా చెట్టిబల్జీలకి మీరు దోహదపడే విధంగా కాకినాడ రూరల్లో ఇక్కడ నాయకులు ప్రమోట్ చేసే విధంగా మీరు ముందుకెళ్లాలని ఈ పత్రికా సముఖంగా వినయంగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.